అసలు నిజంగా ఇలాంటి ప్రొడక్షన్ హౌస్ అయితే నేనైతే ఎక్కడా చూడలేదు. కనీసం టికెట్లు ఓపెన్ చేసామని కూడా ట్వీట్ అయితే వేయలేదు నిన్న రాత్రి వరకు వీళ్ళైతే. సినిమా రిలీజ్ అవడానికి గట్టిగా మాట్లాడితే నెల రోజులు మాత్రమే టైం అయితే ఉంది. నాన్న హైరానా సాంగ్ రిలీజ్ అయినప్పుడు పడుకున్నారండి వీళ్ళు. కనీసం ఇప్పటి వరకు అయితే లేకలేదు, 2 వారాలు అయితే అవుతుంది. ఇప్పటి వరకు సినిమా నుంచి ఇంకొక కంటెంట్ గానీ ఇంకొక అప్డేట్ గానీ ఏ విధంగా కూడా యాక్టివ్ గా అయితే లేరు వీళ్ళు. అయినా వీళ్ళ గురించి ఫస్ట్ నుంచి మనకైతే తెలిసిందేగా, వీళ్ళ గురించి మాట్లాడుకోవటం కూడా వేస్ట్ అసలు. ఇంక ఇది పక్కన పెడితే యూకే ప్రీమియర్ బుకింగ్స్ లో గేమ్ చేంజర్ సినిమా దూసుకుపోతుంది. అసలు మామూలుగా లేదు ఊపైతే. బుకింగ్ ఓపెన్ చేసిన 24 గంటల్లో 3800 టికెట్లు అయితే బుక్ అయినాయి. రీసెంట్ గా రిలీజ్ అయిన పాన్ ఇండియా సినిమాల కంటే ఇదే హైయెస్ట్ అన్నమాట. ఇదే యూకే లో పుష్ప సినిమాకి 24 గంటల్లో 2520 టికెట్లు అయితే బుక్ అయినాయి. ఇంకా దేవరా సినిమాకి 2310 టికెట్లు అయితే బుక్ అయ్యాయి. కానీ గేమ్ చేంజర్ సినిమాకి 2800 టికెట్లు అయితే బుక్ అయ్యాయి 24 గంటల్లో. ఇంకా ఎక్స్ట్రా షోస్ అయితే యాడ్ చేస్తామని అయితే అంటున్నారు. నిజంగా యూకే లో గేమ్ చేంజర్ మానియా అయితే మామూలుగా లేదు. ఇదే ఊపులో మనం యుఎస్ టికెట్స్ కూడా త్వరలోనే ఓపెన్ అవబోతున్నాయని నిన్న నైట్ అయితే ట్వీట్ అయితే వేశారు. The game changes soon అంట, ఇక నుంచి రచ్చ రచ్చ ర్యాంపేరా అంట. ఈ ట్వీట్ వేసిన మరి ఎన్ని రోజులకి వీళ్ళు నిద్రలేగిస్తారో మనం అయితే వెయిట్ చేసి అయితే చూడాలి. మీరు ఈ ట్వీట్ లో కూడా చూసుకోండి, ఇంకా సూనుల దగ్గర వీళ్ళైతే ఉన్నారనమాట. నేను వేసిన ట్వీట్ కూడా నిన్న రాత్రి అందరూ పడుకున్న తర్వాత వీళ్ళైతే నిద్రలేసి అయితే ఆ ట్వీట్ అయితే వేశారు. సర్లేండి, వాళ్ళ గురించి మాట్లాడుకునే కొద్దీ మనకైతే ఫ్రస్ట్రేషన్ అయితే వస్తా ఉంటది. యూకే బుకింగ్స్ ఏ రేంజ్ లో ఉన్నాయో యుఎస్ లో బుకింగ్స్ కూడా ఆ రేంజ్ లోనే ఉండాలని నేనైతే కోరుకుంటున్నా. అంటే ఇప్పుడు మీకు ఒక డౌట్ అయితే రావచ్చు, సినిమా రిలీజ్ అవడానికి ఇంకా నెల రోజులు టైం ఉంది కదా, నువ్వు అప్పుడే బుకింగ్స్ గురించి ఇప్పుడు ఇలా ఎందుకు చెప్తున్నావు అని మీరు అనుకోవచ్చు. స్టార్టింగ్ లో ఉండే బుకింగ్స్ సినిమాకి రేపు రిలీజ్ అయ్యానికి ఒక టోన్ అయితే సెట్ చేస్తాయి. ఇప్పుడు ఈ బుకింగ్స్ కి వచ్చిన పాజిటివ్ నోటే అలా కంటిన్యూ అవుతే సినిమాకి అయితే నెంబర్ 1 ఓపెనింగ్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. ఈ లోపు సినిమా టీం చేయాల్సింది ఏంటయ్యా అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటే డిసెంబర్ 21 వరకు నాకు తెలిసి ఏమీ రిలీజ్ చేసే ఆలోచనలు అయితే లేరు. కానీ ఖచ్చితంగా ఒక పోస్టర్ అయినా కనీసం ఎలాంటి సినిమా నుంచి ఏదో ఒక కంటెంట్ అయితే రిలీజ్ చేసి జనాల్ని ఎంగేజ్ చేయవలసిందిగా నేనైతే కోరుకుంటున్నా. అంటే ఇప్పుడు ఈ గేమ్ చేంజర్ సినిమాకి చాలా అంటే చాలా మంచి అవకాశాలు అయితే ఉన్నాయి మంచి ఓపెనింగ్ తెచ్చుకోవడానికి. ఇప్పుడు తమిళనాడులో గేమ్ చేంజర్ సినిమాకి అయితే అంతగా పోటీ అయితే లేదు, అలాగే హిందీలో కూడా పోటీ అయితే లేదు, మన తెలుగులో కూడా అంత పోటీ అయితే లేదు. అంటే పాన్ ఇండియా సినిమాలు ఏవి రిలీజ్ అవ్వట్లేదు గేమ్ చేంజర్ సినిమాకి పోటీగా. కాబట్టి వీళ్ళు కరెక్ట్ గా ప్రమోషన్స్ కనుక కరెక్ట్ గా ప్లాన్ చేసి కరెక్ట్ గా ఎగ్జిక్యూట్ చేస్తే గేమ్ చేంజర్ సినిమాకి ఎవరు ఊహించిన ఓపెనింగ్స్ అయితే వస్తాయి. మరి చూద్దాం రాబోయే రోజుల్లో వీళ్ళు ఎలాంటి ప్రమోషనల్ ఈవెంట్స్ చేస్తారో. సరే, మరి లాస్ట్ లో నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank.